హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు డానీ విరచిత అంశంగా ఉనికిలో ఆదివాసులు ముస్లిములు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ఉనికిలో ఆదివాసులు ముస్లిములు, డానీ విరచిత అంశం, ఇక వినండి. ఆదివాసుల సమస్య అడవికే పరిమితమా? కష్టాలు వేరు, అణచివేత వేరు. కష్టాలు అందరికీ ఉంటాయి. గౌతమ్ అదానికి, నరేంద్ర మోదీకి కూడా కష్టాలు ఉంటాయి. ప్రపంచంలో అందరికన్నా ఎక్కువగా అణచివేతకు గురవుతున్నది ఎవరు అని ప్రశ్నించుకుంటే మాత్రం మనకు రెండు సమూహాలు గుర్తుకు వస్తాయి. మొదటిది ఆదివాసులు, రెండోది ముస్లింలు. ఆదివాసీ ముస్లిం సమూహాలు ఈ భూమి మీద ఉండటం మెగా కార్పొరేట్లకు ఇష్టం లేదు. ఎందుకంటే ఆదివాసుల కాళ్ల కింద ఉండే ఖనిజాలు, ముస్లిం దేశాల్లో ఉన్న చమురు నిల్వలు మొత్తంగా వాళ్లకు కావాలి. రాజకీయాలను, ఆర్థిక వ్యవస్థను మనం తరచూ విడదీసి చూస్తూ ఉంటాం. అవి ఒకే శరీరానికి ఉన్న రెండు తలలు అనుకోము. పైగా మోదీ ప్రధాని కావటం వల్ల కొన్ని మెగా కార్పొరేట్ల సంపద పెరుగుతుంది అనే అపోహలో ఉంటాం. కానీ తమ సంపదను పెంచుకోవడానికి మెగా కార్పొరేట్లు తగిన ప్రధానమంత్రిని కూడా ఎన్నుకోగలవేమో అన్న ఆలోచన <laughs> మనకు రాదు. ఆదివాసులు ముస్లింలను అంతరించిపోతున్న జాతులు అనాల్సినంతగా పరిస్థితులు మారిపోతున్నాయి. చంపాల్సిన కుక్కను పిచ్చిది అని ప్రచారం చేయాలన్నది ఓ కుటిల నీతి. ఇప్పుడు ఆదివాసులు ముస్లింల మీద అలాంటి కుటిల ప్రచారమే జరుగుతున్నది. ఆదివాసులు అనాగరికులు, ముస్లిములు మూర్ఖులు, ఇది ఆ ప్రచారం సారాంశం. ఈ ప్రచారాన్ని ఎక్కువ మంది నమ్మరు. కానీ ఓటర్లలో ఈ ఓ మూడో వంతు నమ్మి ఓటేసిన దేశాధినేతలు మళ్ళీ మళ్ళీ గెలవగలరు. ఆ మధ్య కేంద్ర ప్రభుత్వం ఉమ్మడి పౌరస్మృతిని UCC యూనిఫికేషన్ ఆఫ్ కామన్ కోడ్ అమలు చేయాలని ఒక ప్రయత్నం మొదలెట్టింది. ముస్లిం సమూహాన్ని ఇబ్బంది పెట్టడానికి తాము ఒక చట్టాన్ని తెస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వ పెద్దలు గట్టి సంకేతాలు ఇచ్చారు. తమ ప్రత్యేక ఉనికిని కోల్పోతున్నట్లు ముస్లిం సమాజం కూడా ఆందోళన చెందింది. మైదాన సమాజం అనాగరికులు అంటూ తరచూ కించపరిచే ఆదివాసులకు ఈ చట్టం వెనకనున్న అసలు కుట్ర అర్థమైంది. మన దేశంలో ప్రస్తుతం 700 రకాల ఆదివాసీ సమూహాలు ఉన్నాయి. ప్రతి ఒక్క సమూహము ప్రత్యేకమైన ఆచార వ్యవహారాల్ని పాటిస్తాయి. వైవిధ్యపూరితమైన తమ సంస్కృతిని అంతం చేయడానికే ఉమ్మడి పౌరస్మృతిని తెస్తున్నట్లు వాళ్లకు బోధపడింది. ఆదివాసీ సంఘాలు జార్ఖండ్లో పెద్ద సభ జరిపి ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా ఆందోళన చేయాలని తీర్మానం చేశాయి. నక్సల్బరీ శ్రీకాకుళ రైతాంగ సాయుధ ఉద్యమాల రూపంలో భారత గడ్డ మీద కమ్యూనిజానికి తిరిగి ప్రాణం పోసింది ఆదివాసులే. ఆ ఉద్యమాలను చూసి ఉలిక్కిపడిన ప్రభుత్వాలు మైదాన ప్రాంతాల్లో భూపరిమితి చట్టాల్ని, అటవీ ప్రాంతాల్లో ఆదివాసీ భూముల పరిరక్షణ చట్టాల్ని తెచ్చాయి. ఇప్పుడు ఆ చట్టాల్ని వరుసగా రద్దు చేసే పనిలో పడ్డాయి. మణిపూర్లోని కొండలు, అటవీ భూముల మీద ఆదివాసులైన కుకీజోలకు సాంప్రదాయక హక్కు ఉంది. లోయలో ఉండే నాగరికులైన మెయితీలకు కూడా కొండలు, అటవీ భూముల మీద హక్కు కల్పిస్తూ కొత్త చట్టం చేయటంతో అక్కడ మంటలు రాజుకున్నాయి. ఇదంతా బహిరంగ రహస్యమే. దీని వెనుక అంతకు మించిందేదో ఉందని కుకీజోలకు గట్టి అనుమానం. ఏడాదిన్నరగా అల్లర్లు చెలరేగుతున్న మణిపూర్ మీద ప్రధాని కనీసం స్పందించలేదు. వారు మౌనంగా ఉంటూనే పార్లమెంటులో ఇంకో పని చేశారు. అంతర్జాతీయ సరిహద్దుల నుండి 100 కిలోమీటర్ల లోపు ఉన్న అటవీ భూముల్ని దేశ ప్రయోజనాలకు అవసరమైన వ్యూహాత్మక ప్రాజెక్టుల కోసం వాడుకునేలా చట్ట సవరణ చేశారు. ఇండియాకు 7 దేశాలతో అంతర్జాతీయ సరిహద్దులు ఉన్నాయి.
వీటి పొడవు 15,000 కిలోమీటర్లు. ఆ లెక్కన అటవీ భూముల సవరణ చట్టం కేటాయించిన భూముల విస్తీర్ణం దాదాపు 15 లక్షల చదరపు కిలోమీటర్లు, అంటే 37 కోట్ల ఎకరాలు. ఇంతటి విస్తీర్ణమైన భూమిని ఎవరి కోసం సేకరిస్తున్నారు అనేది ఇప్పుడు చాలామందిని వేధిస్తున్న ప్రశ్న. దేశానికి వ్యూహాత్మక ప్రాజెక్టులంటే రక్షణ శాఖ ప్రాజెక్టులని ఎక్కువ మంది భావిస్తారు. అదానీ అంబానీలకు అవసరమైన భూముల్ని కూడా కేంద్ర ప్రభుత్వం దేశ ప్రయోజనాలకు అవసరమైన వ్యూహాత్మక ప్రాజెక్టులుగా పరిగణించే వీలు లేకపోలేదు. ఈశాన్య రాష్ట్రాల్లో మణిపూర్తో సహా అనేకం ఈ 100 కిలోమీటర్ల పరిధిలోకి వస్తాయి. అంటే వ్యూహాత్మక ప్రాజెక్టులు వస్తే ఈ రాష్ట్రాలు అంతరించిపోతాయి. దేశంలోని రేవు పట్టణాలన్నీ ఈ పరిధిలోనికే వస్తాయి. ఆ 100 కిలోమీటర్ల పరిధిలో రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా ఎలాంటి అధికారాలు ఉండవు. మణిపూర్ మీద ఎందుకింత ప్రత్యేక ఆసక్తి అనేది ఎవరికైనా రావలసిన సందేహం. ఈ సందర్భంగా అనేక వాదనలు వినిపిస్తున్నాయి. మణిపూర్ను ఆనుకొని మయన్మార్, లావోస్, థాయిలాండ్ దేశాలు ఉన్నాయి. మెకాంగ్, రువాక్ నదులు ఇక్కడే కలుస్తాయి. ఈ మూడు దేశాల సరిహద్దులు కలిసే ప్రాంతానికి గోల్డెన్ ట్రయాంగిల్, బంగారు త్రిభుజి అనే పేరుంది. ఓపియం, హెరాయిన్ వంటి మాదక ద్రవ్యాలకు ఇది ప్రపంచ కేంద్రం. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్ సరిహద్దులు కలిసే ప్రాంతాల్ని గోల్డెన్ క్రెసెంట్, బంగారు నెలవంక అంటారు. అది సహజ మాదక ద్రవ్యాల కేంద్రమైతే బంగారు త్రిభుజి సింథటిక్ మాదక ద్రవ్యాల కేంద్రం. యాబా అని పిలిచే మెథంఫెటమైన్ సింథటిక్ మాదక ద్రవ్యం, దాని వాణిజ్యం ఇటీవల ఈ ప్రాంతంలో విపరీతంగా పెరిగింది. డ్రగ్స్తో పాటు ఆయుధాలు, కమర్షియల్ సెక్స్ రవాణాలకు ఇది ట్రాన్సిట్ పాయింట్. ప్రపంచ వాణిజ్యంలో నిజానికి ఆయుధాల కన్నా మాదక ద్రవ్యాలది చాలా పెద్ద వాటా. ఐక్యరాజ్య సమితి office on drugs and crime UNODC అంచనా ప్రకారం మాదక ద్రవ్యాల వాణిజ్యం 42% బిలియన్లు, $426 బిలియన్ ఆయుధాల కన్నా మాదక ద్రవ్యాల అమ్మకాలు 4 రెట్లు ఎక్కువగా ఉండటానికి కారణం ఏమంటే, మనుషులు ఆయుధాలను ఎప్పుడో ఒకసారి వాడతారు. మాదక ద్రవ్యాలకు అలవాటు పడితే ప్రతిరోజు వాటిని కొనాల్సి ఉంటుంది. అందుచేత వాణిజ్యంలో భారీ టర్నోవర్ ఆశించే మెగా కార్పొరేట్లు ఇప్పుడు మాదక ద్రవ్యాల మీద దృష్టి పెట్టారని, గోల్డెన్ ట్రయాంగిల్ మీద పట్టుకోసమే మణిపూర్ను మండిస్తున్నారని కుకీ సంఘాలు ఆరోపిస్తున్నాయి. అడవుల నుండి ఆదివాసుల్ని తరిమేస్తున్నట్లే పట్టణ శ్రామిక వాడల నుండి ముస్లింలను ఒక పథకం ప్రకారం బుల్డోజర్లతో తరిమేస్తున్న దాన్ని మనం తరచూ చూస్తున్నాం. భారత ముస్లింలలో కొందరు వ్యాపారులు, కొండకచో కార్పొరేట్లు కూడా ఉన్నారు. కానీ అత్యధికులు యంత్రయుగపు కుల వృత్తుల్లో జీవిస్తున్నారు. మెగా కార్పొరేట్ల ఆగడాలు అడవులకే పరిమితం కావు. అదానీ గ్రీన్ ఎనర్జీ సంస్థ నుండి 25 ఏళ్ల పాటు సోలార్ పవన విద్యుత్తును అధిక ధరకు కొనడానికి జగన్ ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. దీనికోసం నీకెంత నాకెంత క్విడ్ ప్రోకో ఆ పద్ధతిలో భారీగా ముడుపులు అందుకుందని ఇటీవల అంతర్జాతీయ వేదికల మీద పెద్ద దుమారం రేగడం మనకు తెలుసు. ఒప్పుకున్న షరతుల ప్రకారం భారీ నష్టపరిహారాన్ని చెల్లించాలి కనుక ఈ ఒప్పందాన్ని రద్దు చేసుకోవడము చంద్రబాబు ప్రభుత్వానికి కుదరదు. ఫలితంగా ఆ భారాన్ని రాష్ట్ర ప్రజలే భరించాల్సి ఉంటుంది. ఇది కూడా మనకు తెలుసు. కానీ మనకు తెలియాల్సిన మరో పార్శ్వం ఏమంటే, అదానీ గ్రీన్ ఎనర్జీ సంస్థకు గుజరాత్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, పంజాబ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోనూ ప్లాంట్లు ఉన్నాయి. వీటి నిర్మాణానికి ఆయా ప్రాంతాల్లో ఆదివాసులతో పాటు మత్స్యకారులు, వ్యవసాయదారులు, పేద వర్గాల్ని భారీ సంఖ్యలో సామూహిక స్థానభ్రంశానికి గురి చేశారు. అణచివేత ఒకచోట మొదలైతే అది ఒకటి రెండు సమూహాలకు పరిమితమై ఆగిపోదు. హిట్లర్ ముందు కమ్యూనిస్టుల్ని, యూదుల్ని అణిచివేయాలనుకున్నాడు. అది అతిశయించి మొత్తం తన దేశ ప్రజల్ని అణచివేయడానికి సిద్ధమయ్యాడు. అత్యాశాపరులైన కార్పొరేట్ల ఆగడాలకు బలవుతున్నది అడవుల్లో ఆదివాసులు, పట్టణాల్లో మరొకరు మాత్రమే అనుకోవడానికి వీల్లేదు. వాటి దుష్ప్రభావాలు దేశ ప్రజలు అందరిపైన ఉంటాయి, ఉంటున్నాయి అనేదాన్ని గమనించమని డానీ ఉనికిలో ఆదివాసులు ముస్లిములు అనేటువంటి అంశాన్ని విరచించిన మీదట మన కానమోకు కథావచనం శ్రోతలకు జ్ఞాన సమాచారంగా మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.